గురు పౌర్ణమి సందర్భంగా మందమర్రి పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో గురువారం గురు పౌర్ణమి వేడుకలను పట్టణ అధ్యక్షుడు సప్పిడి నరేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర్లు గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం అశోక్లు పాల్గొన్నారు.
ఫోటో తీసిన ఒకటి
ఫోటో తీసిన, ఫోటో కమ్ వీడియో.
ఫోటో కంప్లీట్ ఇట్లా పట్టు. చలో ఇప్పుడు రెండు మంచిగా రండి.
అన్న అశోక్ అన్న చూడు.
గురు పౌర్ణమి కదా.
టాటా.
మాట్లాడా.
చెన్నూరు నియోజకవర్గ ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా సమాజానికి ఎంతో కొంత వారి విద్యను మరి ఇతరులకు పంచే విధంగా.
ఒకరికి నేర్పుతూ వారి ఆరోగ్యాలను కాపాడే విధంగా వారి యొక్క శారీరక మానసిక వికాసానికి కృషి చేస్తున్నటువంటి యోగాచారులు, అదేవిధంగా పిల్లలు ఎంతో ఉత్సాహంగా నేర్చుకునేటువంటి డ్యాన్స్ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా శారీరక వ్యాయామం అంటేనే నృత్యము, నృత్య కళను నేర్పుతున్నటువంటి మరో గురువు గారికి ఇద్దరికి కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల వారు గురు పరంపర లోపల వారు నేర్పుతున్నటువంటి శిష్యులు ఎంతో మంది ఉన్నత స్థాయి లోపల ఇలా ఉన్నారు. వారిని గుర్తించి భారతీయ జనతా పార్టీ ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా వారు చిరు సత్కారం చేసింది. వారి ఇరువురి ఆశీర్వాదం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద అందరి మీద ఉండాలని గురువులు ఇదివరకు హృదయపూర్వక శుభాకాంక్షలు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు పౌర్ణమి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మందమర్రి పట్టణంలో ఇక్కడ గురువులైన మాకు సన్మానం చేయడం చాలా సంతోషదాయకం. గురు సాంప్రదాయం మన భారతీయ సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని, భారతీయ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వస్తున్న మన ప్రధాని మోడీ గారు దీనికి ఎంతో ఆజ్యం పోస్తూ మన భారతీయ సంస్కృతిని కాపాడుతూ వస్తున్నారు. వారికి ప్రత్యేకమైన మా గురు పరంపర తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. యోగా విషయానికి వస్తే అది యోగా డే ఏర్పాటు చేయడం కానీ మన భారతదేశాన ఆ యోగాను ఖ్యాతిని బయట ప్రపంచం చెప్పడంలో ఆయన ప్రముఖంగా నిలిచి ఎవరూ చేయలేని, ఏ ప్రధాని చేయలేని మన భారతీయ సంస్కృతిని ఆయన చాటడంలో గొప్ప అగ్రస్థానంలో నిలిచారు. అదేవిధంగా స్కూల్స్లలో సాధ్యమవుతుంది కాబట్టి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి నాకు ఈ గౌరవంగా మమ్మల్ని సన్మానించినందుకు మీకు రుణపడి ఉంటాం. Thank you.
గురు పౌర్ణమిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నన్ను గుర్తించి సత్కరించడం చాలా ఆనందదాయకం.
వేరు వేరు.
అలాగే సోదరుడు చెప్పినట్టు యోగా అలాగే సాంస్కృతిక వైభవాన్ని నలుమూలల, అసలు ప్రపంచంలో సాంస్కృతిక వైభవం అంటేనే భారతదేశం. అలాంటి భారతదేశంలో ఇప్పుడు ప్రధానంగా పాఠశాలలలో చదువుతో పాటు యోగాను అలాగే సంస్కృతిని కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, పిల్లల్లో మనోవికాసం అంటే వాళ్ళ ఉన్న ఆటల్ని పాటల్ని పెంపొందించుకునే విధంగా గురువుని నియమించాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా ప్రయత్నం చేయాలి. అట్లాగే ఈ మధ్య కాలంలోనే పిఎంసి కిసాన్ కల్చరల్కి సంబంధించి ఒక పథకం తీసుకొచ్చారన్న విషయం తెలిసింది. దానిలో భాగంగా ఎంతోమంది నిరుద్యోగులు కళాకారులు ఉన్నారు. వారిని ప్రభుత్వ పాఠశాలల్లో గనక నియమించినట్లయితే పిల్లలకి కళల పట్ల కూడా అవగాహన, అభిరుచి ఏర్పడుతుంది. వారిని ఆ దిశగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా గౌరవ పెద్దలు నంగునూరు వెంకటేశ్వర గౌడ్ గారిని, అలాగే సోదరుడు దుర్గం అశోక్ గారిని, అలాగే మిగతా వాళ్ళని కోరుకుంటున్నా. ఎందుకంటే కళాకారులకి కేవలం కళను నమ్ముకొని బతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ దిశగా మీరు పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సన్మానం చేసినందుకు తమ్ముడు నరేష్కి, అట్లాగే ఇక్కడ ఉన్న పార్టీ పెద్దలకి, పెద్దలు దీక్షితులు గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.